ఈ నెల 27న హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బహిరంగ సభ కోసం గులాబీ శ్రేణులను ఆ పార్టీ నాయకులు సన్నద్ధం చేస్తున్నారు. జిల్లాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహించి జన సమీకరణలో తలమునకలయ్యారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు జనమంతా తరలివచ్చి విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు మహబూబాబాద్లో అన్నారు. చలో వరంగల్ను జయప్రదం చేయాలని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి కోరారు. నిజామాబాద్ జిల్లా బోధన్లో మాజీ ఎమ్మెల్యే షకీల్ ఆధ్వర్యంలో పార్టీ రజతోత్సవ సన్నాహక సమావేశం నిర్వహించారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ హరితవనంగా మారిందని మండలి విపక్ష నేత మధుసూదనాచారి అన్నారు. 16 నెలల కాంగ్రెస్ పాలనను ఎండగట్టేలా ఎల్కతుర్తి సభ ఉంటుందన్నారు. అంతకుముందు ఎల్కతుర్తిలో సభ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు.
కాంగ్రెస్ అంటే తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు భిన్నంగా వ్యవహరించడం గతంలో జరిగింది. మళ్లీ చరిత్ర ఈ 16-17 మాసాలుగా పునరావృతమైతూనే ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి పాలన నిర్మూలనే వాళ్ళ విధానంగా పనిచేస్తా ఉన్నది. హెచ్సియులో జరుగుతున్నటువంటి అమానుష కాండ, కేసీఆర్ గారు ఏం చేసిండో ఎక్కడ జరగనటువంటి హరితహారానికి కేర్ ఆఫ్ అడ్రస్ తెలంగాణ అయితే, ఇవాళ అటువంటి పచ్చదన విధ్వంసానికి, హరిత హననానికి కేర్ ఆఫ్గా మళ్లీ తెలంగాణను దిగజార్చినటువంటి దాష్టీకం కాంగ్రెస్ సొత్తు. కాబట్టి ఆ ప్రజాశక్తిగా మనం 27వ తారీఖున జరిగేటువంటి బహిరంగ సభను భారీగా తరలి రావాల్సిందిగా యావత్ తెలంగాణ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.